Dandalu Vanamangalam కోట్ల దండాలు నడిపోతాం. అందరూ ఉడుకుడు టీ బోండాలు తినుకొని ఇంట్లో ఉంటే దండాలు కోటలో ఉన్నాడప్ప. ఇదే ఈ ఊరు కోట, మూడు ఎకరాలు ఉంటుంది ఈ కోట. చాలా పాతకాలం కోట. ఈ కోటకనే ఒక కోట ఇంట్లో కూడా ఉండారప్ప. చాలా గొప్ప చరిత్ర ఉంది. అతి త్వరలో ఈ ఊరు చరిత్ర హాయ్ ఫ్రెండ్ దండాలు ఛానల్లో వస్తుంది. మనము మన ప్రాంతంలోనే సంస్కృతిని బయట పెడతాం, తెలుసుకుంటాం. యా రాజులు కట్టి ఎవరు పరిపాలన చేసినా తెలుసుకోవాలా. ఏమప్పా హాయ్ ఫ్రెండ్స్ వానమంగళము చిన్నోళ్ళు. ఏ వానమంగళం చిన్నోళ్ళు రెడీనా? Hi friends, hi friends, hi friends. అద్ది వరుస వానమంగళం పరస వాన్లా. రానా రానా దొండెత్తుక రానా, ఫస్ట్ వేస్తూ ఒకటి ఎవరి మీద మెడపైన జాగ్రత్త హుషారు బురదుంది. ఇదే కోట వాక్లే. ఈ కోట వాక్లే చాలా ఏళ్ళ చరిత్ర. మన పాలేగారుల పరిపాలన బాగులూరు బేరికి ప్రాంతాలంతా పరిపాలన చేసినప్పుడు కట్టిన కోటలు ఇవి. చాలా ఏండ్ల చరిత్ర, అతి వైభవమైన చరిత్ర మన వానమంగళం చరిత్ర. మీకేమన్నా వానమంగళం తెలిసింటే, ఈ చరిత్ర గురించి తెలిసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటే ఎన్నో ఏండ్ల చరిత్ర గల వానమంగళం కోట ఇప్పటికీ కోట వాకులతో మన కండ్లకు కనబడుతుంది. వానమంగళంలో ప్రతి ఒక్కరూ ఈ కోట చరిత్ర తెలుసుకోవాలా. ఏం కావాలంటే, ఓహో చరిత్ర కావాలంటే వానమంగళంలో కాంటాక్ట్ చేయాలంటే పో.
అది పెద్ద కోట.
అవును చూడండి, ఓం శ్రీ అని వెయ్యి తొమ్మిది డెబ్బై ఒకటి రాసిన ఉండింది ఐదు కోట్లు, ఇప్పుడు ఉండేది ఒకే కోట.
ఉండింది ఐదు కోట్లు, ఒకే కోట.
ఏమవుతుంది లేదా మన గురించి చెప్పుకునేదానికి. చూస్తాం పా, చూస్తుంది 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 చూస్తాపా. ఇది మా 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 స్వరాజ్యం ఇది. Hi friends, hi friends, hi friends. అబ్బబ్బబ్బబ్బా, రాధాకృష్ణ, గోపాలకృష్ణ, మురళీకృష్ణ, చెన్నకృష్ణ, నేను నల్లకృష్ణుడు. ఓ అబ్బా భలే సైన్యం చేరిందా పో, నన్నే అట్లా వేసుకోండి ఎట్లుండే. ఏం దేవస్థానం స్వామి ఇది? గెరిగం దేవస్థానము. ఆంజనేయ స్వామి దేవస్థానం ఇంకా గెరిగం దేవస్థానం కంటే మెరుగున వస్తుంది ఇప్పుడు. వాసుదేవుడి మారేమ్మ మారేమ్మ దేవస్థానం ఇంకా. ఆహా, అంటే మన ప్రాంతంలో సీతారామ కళ్యాణోత్సవాలు, వైకుంఠ ఏకాదశి ఈ పండుగలంతా బాగా చేస్తారు. యూత్ తలై వారికి ఒక కింద పోయి చెప్పినండి అప్ప జోరుగా. మన వానమంగళం యూత్ తల ఎవరు ఎవరప్ప? అందరూ యూత్లే. తల ఎవరు ఎవరికి ఆ చెప్పండి. జాలీ బాయ్స్ కి సంతోషము, ధన్యవాదాలు. లక్కీ బాయ్, జై జాలీ బాయ్, నేను ఒకటే నలభై. ఏ బావా, ఏం బావా మూట్లా ఏమో ఈడ్చుకోస్తావు ఇంకా ఏమిటి బావా? పంచనంత్రానికే? ఆహా పర్వాలే బావా, యాదో నువ్వు ఒకటి ఈడావు, నేను ఒకటే ఒకటి నీ సిటీ రప్పడం వచ్చేదాన్ని మా ఊర్లో, నువ్వు ఈడావురా బావా, పర్వాలేదు, మన మానవ కాపాడుతుంది. మిమ్మల్ని అంతా చూపించేదానికి అబ్బా చూడు అట్లుండాల అక్ర. అబ్బా నాకు చూడు నా పని ఎవరికైనా ఒక అట్లుందా? హాయ్ ఫ్రెండ్స్, ఈ ఊరోళ్ళు చెప్పాలి, మన ఊరోళ్ళు చెప్పాలి మనము. వానమంగళం చిన్నోళ్ళు హాయ్ ఫ్రెండ్స్, అది వరుస వానమంగళం పరస స్వామి. హాయ్ ఫ్రెండ్స్, వానమంగళము చిన్నోళ్ళు. అమ్మయ్యా ఇంకా వానే లేదప్ప స్వామి. పూనమ్మ లైవ్ లోనే వేసినారు. మన ఊరు వాన కదా, అందరూ సూర్ని వాన్లో కూడా ఎంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం మనం. ఓ వాన్ పడాలి కదా కవాలేసినారు. మీరుండే హైట్కి వాళ్ళ హైట్ లేదమ్మా, ఏం చేసేది? ఎవరికైనా కత్తికాలు చెప్పి చెప్తాను. బాయ్. అమ్మా ఓ ఇదప్ప మా ఊరు ఆడబిడ్డ కూడా ఉంది ఈ ఊర్లోనే స్వామి. పుట్టిల్లా మెట్నీళ్ళు. ఓహో సరేమ్మా, సరే సరే సరే. ఏ బాబా లేచి రానా సాలు, ఓసిగా టేబుల్ వేసిన కుక్కోయడంట. మన పని అంతే కదా, పోతాలు మనం తెలుసును, ఎవరని తెలియదు. యాసినన్నా ఓ దిగురా రాధం కూతురు. సరే సరే, మా ఫ్రెండ్ వెంకటేశ్వర వాళ్ళు ఇంటి పక్కల, మా శంకర్గాని వాళ్ళు సార్. మరియమ్మ మారియమ్మ సూరియమ్మ సూరియమ్మ
ఆఫ్ అయిపోయా చూడే, మైక్ ఆఫ్ అయిపోయా.
రఘుకుల తిలక రా రా అనే పాట వేయండి ఇప్పుడు డ్యాన్స్ ఆడతారు. మో అభయ మోగను ఈ పక్క వచ్చేయండి తప్ప నాంతుంది, లోపలికి వచ్చేయండి. రాండా రాండా. Hi friends dandalu. ఏ ఎవరు ఎక్కడ పడెత్తుకొచ్చింది? మూడు కోట్లు ఓ కోట్ల కంపెనీకి ఫోన్ వేసింది. చెప్పక చెప్పక బిన్న ఒక యాభై కోట్లు ఎత్తుకారని అందరూ. మైకు పోయా, దండాలు కూడా పోవాలి కదా. అయ్యో అయ్యో, వస్తానమ్మా కోతాలమ్మా. అమ్మ కొంచెం దావిడండి అమ్మయ్య, కోటాలు దావిడి కోటాలు. మైక్ కూడా మేము పోయిడాలి కదా. ఏడు కోట్ల వాడా వెంకటరమణ గోవిందో.
కడవులు మాత్రం రౌండ్ వేసుకో వచ్చిస్తాం ఉండండి ఈడ అందరూ మిగతా వాళ్ళంతా అని చెప్పినండి.
రాండా రాండా ఇందంట మైక్ ఇచ్చాడు వాళ్ళకి. కుక్కులు లేస్తానే. Hai friends dandalu. మనం ఇప్పుడు వానమంగళము కేఎన్ దొడ్డి గ్రామ పంచాయతీ బేరికి పోస్టు సూలిగిరి తాలూకా కృష్ణగిరి జిల్లాలో ఉండాం. పూర్వకాలము వైభవమైన కోటగల ఊరు వానమంగళము. ఈ వానమంగళంలో పాతకాలంలో తొట్టి ఇండ్లు అంటారు.
పొద్దున్న అందమండ్లు ఉంటే కూడా ఒకే ఇంట్లోనే కలిసిమెలిసి ఉండేదాన్ని తొట్టి ఇండ్లు కడతారు ఆ కాలంలో. అందరికీ ఒకే తలాక్లి, ఒకే కడప. ఈ ఇంట్లో ఏ కార్యక్రమం అయినా అందరూ కలిసే చేసే అద్భుతమైన సంప్రదాయమైన ఇల్లు ఇది. రండా చూపిస్తాను. అవ్వ ఏం నీ పేరు? నారాయణమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండమ్మ. యజమాని పేరు కృష్ణప్ప. ఆయా ఆయా
రాండా వాన వస్తుంది, పోయి రాండా
అమ్మా రాండా, రాని పోయిస్తారు, వానలు పోతే మలకొస్తారు.
పోయి రాండప్ప.
ఈ ఇంటి యజమాని పేరేమమ్మయ్య?
నారాయణమ్మ నా ఫ్రెండ్ సార్, మేము కూడా చదువుకోవటమే.
అంటే ఇప్పుడు ఇది ప్రెసిడెంట్ కూడా ఆయన.
చూడ, ఇది పాతకాలం ఇండ్ల దీపం పెట్టుకునేదానికి గూడు కడతా ఉండ్రి. ఇట్లాది చాలా పాత ఇండ్లు. ఇది వచ్చి దీపం పెట్టేదానికి స్టాండు, బుడ్డీలు పెడతా ఉంటారు కదా, ఆ బుడ్డీలు పెట్టేదానికి స్టాండ్గా వాడుతూ ఉంటారు. ఇది ఎంత అద్భుతమో చూడండి. ఒక కిత్త చూడండి, ఇన్నేండ్లైతే కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆ పాత వైభవాన్ని మనకి ఎట్లా కనబడుతుందో ఈ ఇంటి చూసి తీసుకోవాలి మనము. ఇది ఉట్టి అంటారు మనకి. మనం చేసే ఇంట్లో చారు,
ఇది గాజులు సార్. ఇది ఆ కాలంలో ఇట్లా రాగులు ఒడ్లు పోతుంటారు గాజులు.
అవును సార్, మజ్జిగ, పాలు, పెరుగు ఇట్లా పిల్లల కాట సిక్కుండా ఎత్తిపెట్టేదానికి ఉట్టిని వాడుతూ ఉంటామే.
పుట్టి పుట్టి అది
ఇదంట ఉట్టి ఇది ఉండదు. అదేవిధంగా దీన్ని మెట్టుకట్ట అంటాం. ఈ మెట్టుకట్ట వచ్చి చాలా వరకు సిగురుమాన్లనే చేస్తాం మేము.
సంకటి.
సంగటి కట్టె, మెట్టుకట్టె, సిగురుమాను, కొండ సిగురు, అడవిలో ఉండే సిగురుమాన్లనే చేస్తాం మెట్టుకట్టని. ఇది సంగటి కట్టె. ఈ సంగటి కట్టె ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సంగటి కట్ట ఇరిగిపోతుంది ఇస్తంటే అంటారు. అదేవిధంగా కారం బండ, కారము రుబ్బే గుండు, గిద్దె. ఇది పొయ్యి. పొయ్యిలో మనకి రెండు రకాలు ఉంటాయి. ఈ పొయ్యిలో అగ్గంటిస్తాము. ఇక్కడ చారు చేసి అన్నం చేసి కుమ్లాలంటే కురుపొయ్యిలో పెడతాం. ఇది కురుపొయ్యి. ఇక్కడ అగ్గంటిస్తామంటే ఈ పక్కల కురుపొయ్యిలో వచ్చి అగ్గి మండుతుంది. ఇన్నేళ్ళైతే కూడా ఇంత వైభవమైన ఒక ప్రకృతి జ్ఞాపకాలను నెమరేసుకునే ఒక పల్లెటూరు మన వానమంగళంలో కనబడుతుంది. ఈ వానమంగళంలో ఈ పొయ్యి ఇప్పుడు పొయ్యిగాన ఇతా వచ్చి మనము కట్టెలు పెడతామంటే ఇక్కడ మొండేది మొండి కురుపొయ్యిలో కూడా అగ్గి మండుతుంది. కురుపొయ్యిలో కూడా వంట చేసుకుంటాము.
అదేవిధంగా మన ఇంట్లో ఉడుకు నీళ్ళు ఏమైనా కావాలంటే ఆ ఉడుకు నీళ్ళు కూడా ఈ పొయ్యిలో మనకి వంట చేస్తూ ఉంటాము. ఆ ఉడుకు నీళ్ళ పొయ్యిలో కురువు పొయ్యిలో వచ్చి మనకి, అమ్మా నేను లైవ్లో ఉన్నాను అమ్మయ్యా. ఇది మన పాత వైభవము. అదేవిధంగా కట్టలు చూడండి, వానల కాలం వస్తే ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న కంపులు, రటాని కట్లు, కమ్మడిగడ్లు, పీస ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిందే. టెంకాయ వచ్చి టెంకాయని మనం ఏమంటామంటే కల్పవృక్షము అంటాము. ఈ కల్పవృక్షంలో ప్రతిదీ మనకి చాలా పనికొస్తుంది. ఈ కల్పవృక్షమైన మాండ్లలో మనకి చాలా అద్భుతంగా ఆ పీసులు, కట్లు, కంపులు. ఇది గుడువ. ఇది ఏమిటో తెలిసిన ఈ సిల్క్లో మజ్జిగ సిలికేదానికి ఈ తావ సిల్క్లుగా వాడతారు. ఇంకా గుడువ, ఈ గుడువలో వడ్లు, రాగులు పోసి పెట్టుకుంటాము. దీన్ని పూపరక అంటాం. గెనాల్లో ఉంటుంది ఇది పూపరగడ్లు. పూర్వకాలంలో ఇదే కిటికీలు. ఇంకొక ఇంటిని ఇంకా ఇంకొక ఇంటికి ఏమైనా సమాచారం చెప్పుకునేదానికో, బయట మన ఇంటి చుట్టుకు ఏమైనా చూసుకునేదానికో కిటికీని వాడుకుంటా ఉంటామి. ఇది అందరికీ తెలిసిందే. దీంట్లో ఫోటో స్టాండ్ దగ్గర బీగం సై ఎడమ పెట్టినామంటే ఫోటో స్టాండ్ దగ్గర పెట్టినాను చూడు అంటారు. ఇప్పటికి బీగాలకి చూడు ఇట్లా అంతా కలర్ కలర్గా వచ్చేస్తే కూడాను పాతకాలంలో ఫోటో స్టాండ్ దగ్గర మనం ఏమన్నా కానీ ఎత్తి పెడతా ఉంటుంది. ఎవరైనా పత్రిక ఇచ్చేసిపోతే కూడా ఎడమ పెట్టిన పత్రిక పెండ్లి పత్రిక అంటే ఫోటో ఎన్నుకుంటున్నాను, ఫోటో స్టాండ్ ఎన్నుకుంటుంది చూడండి అంటారు. ఇంకా దీన్ని ఎర్రగడ్డల బుట్టగా వాడతారు. ఈ ఎర్రగడ్డల బుట్టను వచ్చి చిన్న చిన్నగా శనక్కాయలు ఇడిపించే కాలంలో ఎర్రగడ్డలు తొగ్గేటప్పుడు అట్లా టైంలోనే దీన్ని వాడతారు. దీనికన్నా రవంచి పెద్దగా ఉండేదాన్ని సంకటమక్రి అంటారు. సంకటమక్రి కన్నా రవంచి పెద్దగా ఉండేదాన్ని గంప అంటారు. ఆ గంపలా పెట్టే మనము ఈ ద్యావూర్లు మన వ్యవసాయంకి సంబంధపట్టిన పూజలు చేసినప్పుడంతా వాడతాము. ఇంకా పాతకాలంలో ప్రతి ఇంట్లోనూ ఈ మంజునాథ స్వామి దేవస్థానము మన కంటికి కనబడుతుంది. ప్రతి ఇంట్లోనూ గోమటేశ్వర స్వామి ఉంటారు. ఇంకా మన పూర్వీకుల గురించి చెప్పుకునేదానికి ప్రతి ఇంట్లో కూడా పాత పటాలు పెట్టుకుంటారు, పా పాతకాలంవి. మొట్టమొదటిసారిగా మన కరెంట్ వచ్చిన కాలాల్లో ఇట్లాంటి స్విచ్లే వాడేవాళ్ళు. కరెంట్ స్విచ్లు ఇవి ఈ ఇంట్లో ఇప్పటికీ వాడుతూ ఉంటారు. బేరిక్నింకా మాస్తిపోయేదావల Vanamangalam అనే గ్రామంలో ఈ కళాకృతి మన కళ్ళు కనబడుతుంది. ఈ ఇంటి పెద్ద నారాయణమ్మ గారు, కృష్ణప్ప నారాయణమ్మ గారు అని వాళ్ళే ఇప్పటికీ ఆ ఇంట్లో, అంటే వాళ్ళ బిడ్లు, వాళ్ళ ముదు వాళ్ళ పెద్దలంతాను వాళ్ళ చిన్నోళ్ళంతాను బయట పోయింటే కూడాను వాళ్ళు ఇప్పటికీ దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉండరు. ఇంకా ఇది అన్నదమ్ములందరూ కలిసి ఉండే ఒక అద్భుతమైన పాఠశాల. ప్రతి ఇంట్లోనూ ఎవరో ఒకరు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కరు ఉండేవాళ్ళు. ఆ కాలం ప్రతి ఇంట్లో చూడండి, ఈ గుడువులు వచ్చి ప్రతి ఇంటికి ఒక్కొక్కటి ఉండేది. ప్రతి అన్నదమ్ములకిను ఒక గుడి ఉండేది. ఇంకా మనకి రోటి, రోట్రాయి, ఇది మరము అంటారు. దీన్ని ఆంధ్ర భాషలో చాట అంటారు, మనము మరము అంటాము. ఇది లూసు కలెక్షన్ ఉన్నట్లుంది. ఇంకోసారి మనము దీన్ని చూపిస్తాము చూడండి. కల్పవృక్షం అని టెంకాయ మనం ఏం పిలుస్తామంటే చూడండి, ఇది కల్పవృక్షానికి మూలం వచ్చి టెంకాయ కడ్లు ఏమీ వేస్ట్ కాదు. టెంకాయ గరుతా ఉన్న ఇంకా టెంకాయ గడ్డలుతా ఉన్న ఇంకా ప్రతిదీ మనకి వ్యవసాయదారుడికి తోడుంటాయి. అది ప్రతి ఇంట్లో కూడా మనకు కనబడుతుంది. కారం రుబ్బే బండ, కారం రుబ్బేదానికి రాయి ప్రతి ఇంట్లో ఉంటుంది. ఒక ఇంటిని చూస్తే ఇంకొక ఇంటిని మనం ఏం చూసినట్లుండేలేదు. కానీ ఇప్పటికీ ఒక ఆశ్చర్యం ఏమంటే మనకి, మనం వానమంగళంకి వస్తే ఇప్పటికీ ఆ ఇంట్లో పొయ్యి అంటిస్తారు, భోజనం కూడా ఇక్కడే చేస్తారు, వంట చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇవంతా మనం పాతవి చెప్పుకునేది. అప్పుడు ప్రతి ఇంట్లో కూడా పట పటాలనేది దేవుడు అనేది అందరికీ ఒకే ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు. ఇదే వాళ్ళకి దేవుని ఇల్లు. ఈడు మనం ఇంకో గొప్ప విషయం చెప్పుకుంటాం. ఇక్కడ కైవారం నానే నారాయణ తాత గారు ఉంటే మనకి ఇక్కడ కనబడతారు చూడండి బుట్టప్ప స్వాముల వాళ్ళు. ఈ బుట్టప్ప స్వాముల వారి ఆరాధన చాలా వైభవంగా మన బేరిక ప్రాంతంలో చేస్తారు. బుట్టప్ప గారి ఆరాధనోత్సవాలు చాలా బాగుంటుంది. ఆనాటి ఇంకా ఆయన బుట్టప్ప స్వామి ఈ ప్రాంతంలో ఒక నారాయణ తాతలాగా వెలిసిండారు.
ఇది పాతకాలం నాటి వైభవాత్మకమైన ఇల్లు. ఇది చూడండి, మనకి ఇది ఏం కనబడుతుందంటే ప్రతి ఇంట్లోనూ వాన పడితే అన్ని సూర్యుల నీళ్లు ఒకేతా వచ్చి దుముకుతాయి. ఈ సూర్యుల నీళ్ళంతా బచ్చల మూలంగా బయటికి పోతాయి. అంటే దాన్ని కట్టేటప్పుడే ఇంక దాన్ని ఏం మనం ముట్టేనట్లు లేదు. ఈ ఇల్లు కట్టి సుమారు ఒక డెబ్బై ఎనభై ఏండ్లు అయి ఉంటుందేమో. ఆ పాతకాలం చెరి ఆ నూరేండ్లు అయిందంటారు నారాయణమ్మ గారు వాళ్ళ మనమరాండ్లు. చూడండి మనకి ఎంత ఆనందంగా ఉందో. ఆ రాళ్ళు, ఆ రాయి మెట్లు, ఇంకా కారం బండ, రాగల రాయి. ఈ రాగల రాయి ఉండేటప్పుడు నారాయణమ్మ అట్లా వాళ్ళు చెప్తా ఉంటారు, రాగల రాయి తిరుగుతూ ఉంటే రాజ్యమంతా చుట్టాలని. అవునా నారాయణమ్మ? నిజమే తానే? రాగరాయి తిరుగుతూ ఉంటే రాజ్యమంతా చుట్టాలు అంటే ఏం అర్థమమ్మయ్యా తెలిసిన? అంటే మన ఇంట్లో పైసాలు కాసులు ఏమైనా వస్తూ ఉంటే ఏడలేని చుట్టాలు, ఏడలేని బంధు బలకమంతా వస్తుంది. అదే బండి నిలిచిపోయినా ఎవరు వచ్చేలే, బెకో లైట్ వేసే నాతుడు ఉండేలే. అదే ఆ కాలంలో చెప్పింది ఆ పెద్దోళ్ళ మాట. దాన్నే పెద్దోళ్ళ మాట సెద్దిముట్ట అనేది. ఇంచేపు నీకు డౌటు ఎవరు అని కదా. అయిపోయిన dandalu నేనే, సరేనా? చూసుకో, మీ ఇంటినే కూర్చున్నాను. చూడ ఆ నూరేన్ ఆ పెట్టవా నూరేన్ చూడు మా నారాయణమ్మ దండాలని టీ పెట్టాలంట.
కూర్చోండా. చీర
వద్దా వద్దావా, నేను ఇంకా రంచి పోను ఉండదు నాకు, నువ్వు పెట్టు నేను వస్తాను. చూడండి, ఇది మన టెంకాయ మానికి వస్తుంది. టెంకాయ మాన్ని నారికేలం అంటారు సంస్కృతంలో. ఈ నారికేలము ఈ టెంకాయల వంబాలి అంటాం మేము దీన్ని. దీన్ని పీసా అంటాము. ఈ పీసులు ఇట్లా వాన పడతా ఉంటే పొయ్యి అంటియాలంటే ఈ పీస్ కంపల్సరీ మా ఇంట్లో ఉండాల్సిందే. ఇంకా ఇది ప్రతి ఇంట్లోనూ వంబాలే పొయ్యి గడ్డి చెక్క కావాల్సి పుట్టును. ఇది కనబడతా ఉంటాయా బుడిగిలు, పొండకాయలను టెంకాయల్ని కొట్టి ఒలిసిమిట్క, టెంకాయ ఒలిసిమిట్క ఆ పొట్టునే బుడిగిలు అంటాము, టెంకాయ పొట్టు అంటాము, టెంకాయ సిప్పు అంటాము, ఇది బెంచ్ అంటాము. ఇంకా ఈ గ్వానె ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఒకటి ఒడ్లు పోసి పెట్టుకుంటాము, రెండోది శనక్కాయలు పోసి పెట్టుకుంటాము, టెంకాయలు వేసి పెట్టుకుంటాము, ఉలువులు పోసి పెట్టుకుంటాము. అదే కాకుండా వాన వస్తే కాళ్ళు ఉచ్చుకునేదాన్ని కూడా పెట్టుకుంటాము. గ్వానె మన ఇంటికి చాలా రకాలుగా పనికొస్తుంది.
ఇది కనజము. వడ్లు రాగులు భద్రపరచుకునేదానికి వ్యవసాయదారుడు ప్రతి ఇంట్లోనూ ఈ కణజాన్ని పెట్టుకుంటాము.
కణజము లేని ఇల్లు ఉండేది. కణజము చాలా రకాలుగా మనకి వడ్లైనా రాగులైనా ఏంట్ల కొద్దీ భద్రపరుచుకునే దానికి పెట్టుకుంటాము. లోపల వచ్చి రాళ్ళతో బండలతో వేసింటాము. చూడండి, పెద్దలు ఎవరైనా వస్తే మన ఇంట్లో కూకునేదానికి ఇవి. ఇంకా పాతకాలం బీరువాలు అప్పుడే ఇంతే బీరువా వస్తూ ఉంది, దాంట్లో అద్దము గిద్దము ఏమంతా ఉండేలేదు.
ఇంకా ఇది పాతకాలమ్మా, ఇది అందరికీ తెలిసిందే. దీన్ని రాక్లీ అంటాం. ఈ రాక్లీ ఒడ్లు దొంచెకి సాములు, అరకులు, బొరుగులు, రాగులు, ఒడ్లు, బియ్యము అన్నీ దొంచి పెట్టుకునేదానికి ప్రతి ఇంట్లో ఒకటి లేదా రెండు మనకి రాకులు ఉండే ఉంటుంది. దీన్ని మేము దూలాలు అంటాం. దీన్ని దూలము, దూలము సరిగా అంటాం. దీన్ని అటవా. ఈ దూలానికి ఆ పక్క ఈ పక్క మానలేసామంటే అటు పెడతాము. దీన్ని ఈసులు అంటాం. మాకు వెదురు చాలా ఉపయోగానికి వస్తుంది. ఈసులు కడతాము. అదేవిధంగా ఆవులకో దూడలకో కాయలా వస్తే మందు కానీ పాలో తాపాలంటే కూడా ఈ ఎదురు డబ్బుల్లో చేసుకుంటాము. ఇవంతా కట్టేదానికి ఒక కాలంలో అందరూ కలిసి అందం మండలంతా ఆత్మీయులందరూ కలిసి పండుగ చేసుకుంటా ఉంటే ఇట్లనే ఉండేది. ఇప్పుడు కాలమే మారిపోలే, అదే కాలమే, అదే లోకమే, అదే మనుషులే, అదే సంపాదన, అదే దుడ్డు కాసే అంతాను. మీరు ఏడన్నా ఉండండి స్వామి, ఏడన్నా ఉండండా, ఎన్ని లక్షల కన్నా ఉండండి, ఎన్ని కోట్ల కన్నా ఉండండా, ఒకసారి మన ఇంటికి రాండా, మన పుట్టి పెరిగిన మన మూలాన్ని ఎదకండా. వాళ్ళు మాట్లాడలేదు, వాళ్ళు మనకు జగడాలు ఆడిసినారు, వాళ్ళ ఇంటికి మేమేం పోయేది అనుకునొద్దండా. యాడున్నాను మన బిడ్డలు వస్తారని ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇల్లైనా పాత మనుషులైనా ఎదురు చూస్తూనే ఉంటారు. మీరందరూ వచ్చి ఒక దినమో ఈడే చేసుకొని తినుకొని అంతా కలిసి మెలిసి ఈ ఇంట్లో పారాడుతూ ఉంటే ఆ ఇంటోళ్ళకి ఆ పాత జ్ఞాపకాలు ఇంకొకసారి నెమరేసుకున్నట్లుంటుంది. మరీకుండా అందరూ ఇంటికి రావాలా. నాకు ఈ మంచి అవకాశం చూపించింది మా బుక్సంద్రం క్లర్క్ నాగరాజన్ గారు చూపించి, ఈ ఇంటిని చూడండి సార్ ఎంత బాగుందో అని. నిజంగా నాకు చాలా సంతోషమయ్యా. దాంట్లో అదే పొయ్యి
కష్టపడి వానలో నానుకోపోయి మా కోడ ఇది మనం రాంట్లంతా పోయి పాలు తీసుకొచ్చిండారు.
రావో
హో ఓ పొయ్యిలాంటి ఇచ్చేదా పాలు ఇప్పుడు మాకు టీయే అంత దీంట్లో ఓ నిమిషం లోపల పోయిస్తాను. అమ్మయ్యా, మీకు చూపించాల్సిన మెయిన్ ఇది.
మేమిద్దరే ఉండేదప్ప, వీళ్ళంతా బయట ఉండాలి.
అదే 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 ఇప్పుడు నేను వచ్చిన దానికి వాళ్ళు వచ్చేసినదా. ఓ దండాలన్నీ మా ఇంటికి వచ్చినారు, మన మేళ ఉండాలని. ఇది చూడండి పాతకాలము అన్నీ పెట్టుకునే గూటె. చూడండి స్టీల్ సామాన్లు ఇప్పుడు వచ్చింది ఇది. ముందరంతను ప్రతి ఇంట్లోనూ కెంచి బిందుకులు కెంచివి. ఇది మన జల్లెడ తిప్పేది. ఇది పాతకాలం పెట్టె, మనం ముట్టుకూడదు ఇవంతాను, కానీ మీకు చూపించేదానికోసము ముడతా ఉన్నాను. చూడండి ఆ రేకులు, ట్రంక్ పెట్టె, ట్రైమెయిన్ ట్రంక్ జల పూలవనం గిలుకు జల అని నలుగుపాటు ఉంటుంది. అట్లా ట్రంక్ పెట్టలు ప్రతి ఇంట్లోనూ కిటికీ. రండి అమ్మా రండి సార్.
అప్ప రావో.
ఈడ మనకి ఇంకో విషయం ఏమంటే అందరూ పాపము బయట పోయి ఇండ్లు కట్టుకో ఉంటారు. వీళ్ళు ఇప్పటికీ ఇంట్లోనే ఆ పొయ్యి చూస్తారు రండి, అట్లే ఉండదు.
చూస్తుంది ఉట్టి పొయ్యి గారెలు
ఇప్పటికీ అట్లే ఉండదు. అంటే ఇప్పుడు వంట చేసుకునేది
అందులోనే నేను ఇది ఆంజనేయుని గుడిలో పూజ చేసిన పోయింట్రా.
పాయింట్ని పాయింట్ని
ఆ యప్ప నా చిన్న కొడుకు, ఆయనకి పెండ్లి లేదు, ఆయన ఏదాంతములా చేసుకోండ.
సరే సరే, ఆహా సరే సరే సరే, వేదాంతంలో ఉండారు. ఆహా అవును, మన అబ్బాయప్ప స్వాములు కూడా అన్ని ఇంట్లోనే ఉన్నాయి అబ్బాయప్ప స్వామి ఫోటోలు.
తాతయ్య
ఈడ ఈయన బుట్టప్ప స్వాములు ఆరాధన నడుస్తుందా మనూరు దగ్గర.
ఆ బుట్టా స్వాములను చూసింటి నేను.
అవునా, సరే సరే సరే, వస్తారు.
మా ఇంటికి వస్తురు, ఈ రోడ్డు నిడిచి దిగులు పొడుదుము కూర్చోండి.
ఈ వారం మంగళ మొన్న
మొబైల్ అంటే బుట్టప్ప స్వామిని మీరు చూసింటావా?
చూసిండాను. భోజనానికి వచ్చును, ఎర్రి నిడిచి పారిపోయి దాక్కుందు.
ఆహా ఆహా, ఎంత
మేము చూసిండు, నేను సంగతి ఇచ్చిండాను.
అవా ఎంత వయసు బుట్ట మన బుట్టప్ప స్వాములకి?
సా వాళ్ళకే డెబ్బై ఎనభై ఏళ్ళు అయింటుంది.
ఆహా, మన ఊరికంతా వస్తారు వాళ్ళు
ఓ మా ఊరుకు చుట్టూరులే పారాడినాం.
పారాడిన. ఆహా
ఇక ఇట్లా వచ్చును, ఇట్లా ఇట్లా ఈ రోడ్డు అని దిగులు పడుదుము.
ఆహా ఆహా, బుట్టప్ప స్వాములు మన ఆరాధన కదవా?
నేను భోజనం ఇచ్చిండాను.
నీకెన్నేళ్ళు అవుతున్నావా?
నూరండి కదా.
నాకు ఎనభై ఏండ్లు అయిపోయింది.
ఎనభై ఏండ్లు అయింది. ఈ ఇల్లుకే నూరేండ్లు అయిందండి సార్ ఈ ఇల్లు, ఈ ఇల్లు కట్టి. మొన్న బుట్టాపు స్వాములు ఆరాధన భలే బాగా నడిచా కదా.
ఇక అప్ప ఒక ఇంచు తినేసుకోండి.
వస్తారు వస్తారు వస్తారు.
మిల్లిది నూరేళ్ళు పైన అయింది ఇది.
పాతకాలం ఇల్లు
సిగ్గు మన మయల్దా నీకు?
ఎలా
ఇట్లా ఇంట్లో పెట్టుకొని ఎప్పుడో వేయాల్సింది మీరు ఎత్తు దీన్ని యూట్యూబ్లో.
ఇట్లా అంతా మీరు కేయకుండా నేనేస్తానా? ఎంత బాగుండ, ఎంత సబ్జెక్ట్ ఉంది.
కాదు మాదే ఫాలో ఫాలో మాది ఫాలోయింగ్స్ లేదా అంత ఫాలోయింగ్స్.
అయ్యో ఇది
నువ్వు చేస్తుందా వచ్చేది.
మేము వేసాం ఫస్ట్ ఇది ఈయన వీణ వచ్చిండే,
నువ్వుదా ఉన్నదా?
అదే కేపీ మున్సామి వచ్చింది, అదంతా వేసినాము.
కేపీ మున్సామి వచ్చిండే లోపలికి.
అట్లా కాదబ్బయ్యా, నేను చెప్పేది అది కాదు.
వాళ్ళు రాజకీయ పరంగా వస్తారు.
వాళ్ళు వచ్చేది వాళ్ళ సేఫ్టీకి వచ్చిపోతారు, వాళ్ళు చేస్తే మీరు ఫేమస్ అయ్యలేవు.
మళ్ళీ ఇది మీరే
నేనేమంటా అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఓపెన్ చేసి ఎన్నాళ్ళు అయ్యి నువ్వు?
ఇప్పుడు వ్యాపారం చేసిన ఒక నెల అయింది.
ఎన్నాళ్ళు?
మూడు దినాలు.
ఒక నెల అయింది నాకు కదా, ఒక నెల అయింది అనుకుంటాం. సరే, ఒక నెల అయింది. ఎన్ని ఫాలోవర్స్ ఉండరు?
ఎంతో తొంభై ఐదేమో.
తొంభై తొంభై ఐదు ఫాలోవర్స్ ఉండరు. నేను ఒక ఐడి చెప్తాను, చూస్తావా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్లబా మాట్లాడతానని.
చిన్నోడు.
వానికి ఎంత తెలిసిన వయసు? ఎనిమిదో క్లాస్ ఇప్పుడు. వాడు వేసింది రెండే వీడియోలు. వాడిని ఎదుర్కొని పోతుంది నేను ఆడికి అంచేట అడవికి యాడ్రా ఉండాడు నల్లబాబా అనేది. అంటే ఆ రియాలిటీ
నా నాదే ఐడి క్రియేషన్ జాయిన్ ఇప్పుడు దానికి ఎనిమిది ఫాలోవర్స్ ఉన్నారు.
అర్థమైన చెప్పేది, ఆ రియాలిటీ అబ్బయా. మీరు చేయలేదని నాకు బాధ లేదు, నాకేమంటే ఆ రియాలిటీ ఆ రియాలిటీ అంత బాగుంటుంది. ఒక నిమిషము లైవ్ కట్ చేస్తాను.